ఓం సాయిరామ్. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి, ఈ కొత్త సంవత్సరం నుంచి మీ జీవితంలో ఎన్నో మంచి శుభ ఫలితాలు పొందాలని sai baba తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయి సందేశం ఏంటంటే కనుక, నీ తండ్రి నీ కోసం ఏం తీసుకొని వచ్చాడో తప్పకుండా చూడు, ఆనందంతో చాలా సంబరపడిపోతావు. ఈ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం ప్రారంభం అయిన వెంటనే నీ జీవితంలో ఎంతో కొంత మార్పు నీకు తప్పకుండా కనిపించి ఉంటుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించిన తర్వాత నీ మనసు తప్పకుండా అర్థమవుతుంది. ఈ వీడియో చివరిలో తప్పకుండా నీకోసం నేను కొన్ని పరిహారాలు కూడా చెప్తాను. నీ జీవితం ఇంకా ఆనందంగా ఉండటానికి తప్పకుండా వీడియోని చివరి వరకు వినడానికి ప్రయత్నించమ్మా అని బాబాగారు అయితే అంటున్నారు. మరి బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా మన ఒక చిన్న విన్నపం అండి. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయడానికి తప్పకుండా మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ నాకు మీ హ్యాపీనెస్ని, అలాగే మీకు ఏ విధమైనటువంటి అంటే బాబాగారు చేసినటువంటి లీలలు కానీ, బాబాగారు చేసినటువంటి ఎన్నో అద్భుతాలు మీ జీవితంలో జరిగి ఉంటాయి కదా, మీ హ్యాపీనెస్ను నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని ఒక చిన్న కామెంట్ అయినా తప్పకుండా రాయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయడానికి తప్పకుండా మీరు ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా ఒక చిన్న విషయం అండి. మన సబ్స్క్రైబర్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉంటారు, అక్క మీరు ఇచ్చినటువంటి గురువుగారి నెంబర్ నేను తీసుకున్న తర్వాత నా జీవితంలో ఎంతో కొంత మార్పు తప్పకుండా నేను చూశాను, నా జీవితం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. నేను ఎన్నో సమస్యలతో బాధపడుతున్నప్పుడు గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత నాకు ప్రతి సమస్యకి పరిష్కార మార్గం లభించిందని చాలామంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తూ ఉంటారండి. shirdi sai baba ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం గారు, వశీకరణ స్పెషలిస్ట్ అండి గురువు గారు. మీ జీవితంలో మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నటువంటి సమయం ఏదైనా సరే ఉంటే కనుక గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి నెంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. ఎలాంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేస్తారండి. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చెప్తారనమాట. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో మీకు పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. గురువు గారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదండి. మీరున్న చోట నుంచి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ సమస్యలని చెప్పుకోండి. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆనందాలను నువ్వు తప్పకుండా పొందబోతున్నావు. మరి ఏదైనా సరే నీ ప్రార్థనలన్నీ నెరవేర్చబోతూ ఉన్నాను. వెంటనే విను తల్లి, ఈ బాబా నీకోసం ఏం తీసుకొని వస్తున్నారో నీకే అర్థమవుతుంది.
ఏదైనా సరే నీ మంచి కోసమే నేను చెప్తాను కదా. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం స్టా మొదలు మొదలయ్యింది. తన బిడ్డలు ఏదైతే ఆశపడ్డారో అది అందించబోతున్నారని నేనే చెప్తున్నాను కదా. ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క ప్రార్థన నెరవే నెరవేరుస్తాను అని నీకు నేను మాటిస్తున్నాను. ఈ కొత్త సంవత్సరం ఆరంభం అయ్యింది. సంతోషాన్ని తీసుకురావాలని, ప్రతి ఒక్కరి జీవితం ఆనందంతో నిండిపోవాలని నేను కూడా అనుకుంటున్నాను. మరి ఏదైనా సరే ఇక తన బిడ్డలకు అందించేటువంటి సందేశం ఏంటో స్వయంగా బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, కొత్త సంవత్సరంలో నువ్వు ఈ తండ్రిని ఏదైతే కోరావో ఆ కోరిక నెరవేర్చబోతూ ఉన్నాను. ఆశ పడితే నీకు అందబోతుందమ్మా. నువ్వు ఆశపడింది, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన తీరబోతుంది. ఆ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకొచ్చాను. ఈ సందేశం విన్నాక నువ్వు చాలా సంతోషిస్తావు కూడాను. అసలు నిజంగా నాకు బాబా చెప్పిన ప్రతి మాట నెరవేరింది, బాబా చెప్పిన ప్రతి కోరిక నాకు నెరవేరింది, అసలు బాబాగారు నా కోసం ఇంత మంచి సందేశాన్ని పంపించారు అని నేను చాలా సంతోషిస్తావు కూడాను. శ్రద్ధగా విని చూడు. ఇక నువ్వు ఈరోజు ఈ తండ్రి మాటలు తప్పక వినాల్సిందే, ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక వార్త కాబట్టి. ఈ సంవత్సరం నీకు ఎలా గడుస్తుందో చెప్పడానికే నీ బాబా నీ ముందుకు వచ్చాడు. ఈ శుభ సంవత్సరం నీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. కొన్ని కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, వాటిని నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే వెంటనే అవి తొలగిపోతాయి కూడాను. నేను ఉన్నాను కదా, అన్నీ కూడా నేను చూసుకుంటాను. నువ్వు దిగులు చెందకు, వాటిని చూసి అసలు భయపడద్దు. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. అవి ఒక్కటి తప్పితే నీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందంటే కనుక నువ్వే అసలు నమ్మలేవు. అంత గొప్ప సంతోషాన్ని నీ బాబా నీకు ప్రసాదిస్తూ ఉన్నారు. చూడమ్మా, నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకు ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయింది. ఇక నీ ప్రార్థనలు, నీ కోరికలు అన్నీ నెరవేర్చే ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతూ ఉంది. తప్పకుండా ఈ బాబా నీ గుమ్మం ముందు వచ్చి నిలబడి నిన్ను తప్పకుండా అడుగుతాడు, నీకు బహుమతిని ఇస్తాడు. నిజమే, రాబోయే ఈ రోజులన్నీ కూడా నీకు చాలా చాలా అత్యద్భుతంగా జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్లే నీ జీవితంలో ఒక మంచి శుభవార్తలు, ఒక కొత్త సంవత్సరం మొదలైంది కాబట్టి నువ్వు కోరిందన్నీ కూడా నీకు దక్కుతాయి. నా బిడ్డ ఆశపడింది నా బిడ్డకు దక్కబోతుంది. ఇక ఆనందంగా ఉండు. ఆ అద్భుతాన్ని నీ కళ్ళలో చూశాక నా దగ్గరకు నువ్వే ఆనంద బాష్పాలతో వచ్చి ధన్యవాదాలు చెప్తావు. నా మాట కోసం, నా బిడ్డ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతుందని ఆలోచిస్తూ ఉన్నావు కదూ. అనవసరమైనటువంటి ఆలోచనలు నువ్వేమీ కూడా చెయ్యొద్దు. ఎప్పుడు ఆలోచించను వద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను. ఇక నీకు ఆలోచనలు అనవసరం. కంగారొద్ది పడొద్దు. నమ్మకంతో ఉండు, సరేనా? నీ భారమంతా ఈ తండ్రిపై వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు.
ఇక నీ జీవితంలో అది జరగలేదు అని, ఇది జరగలేదు అనే మాటకు అసలు చోటే ఉండదు. అన్నీ నేను చూసుకుంటాను. నీ ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. నువ్వు పడే కష్టాలు, బాధలు అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. నీ మాట నేను వినలేదని అనుకుంటావేమో, నీ ప్రతి మాట నేను తప్పకుండా వింటున్నాను. నీ ప్రతి కష్టాన్ని నేను తప్పకుండా చూస్తున్నాను. దానికి తప్పకుండా నీకు ప్రతిఫలం వస్తుంది. ఈ బాబా నీకు స్వయంగా ఆ ప్రతిఫలాన్ని అందించబోతున్నాడు. నీ బాబాపై నీకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది కనుక నేను చెప్పినటువంటి సందేశం నీకు మనసుకు తాకిందని అనుకుంటున్నాను. రెట్టింపు బాధ నాకు ఉంది బాబా, నా బాధను తీర్చు అని నువ్వు అడుగుతావు, తప్పకుండా తీరుస్తాను. ఆ బాధని త్వరలోనే తొలగిస్తాను. ఏం చేస్తే నీకు ఆనందం కలుగుతుంది, ఏం చేస్తే నీ జీవితం మారుతుందో అదే చెప్తాను. నువ్వు ఈ తండ్రిని ఏదైతే అడిగావో అది తప్పకుండా చేసి తీరుతావు బిడ్డ. ఇక నీకు కావాల్సిన ఆనందకరమైనటువంటి జీవితం ఒక కొత్త సంవత్సరంలో నీకు అందించబోతున్నాను. ఈ విషయాన్ని చెప్పడానికే ఇంత ఆనందంగా నేను వచ్చాను. నీ కోరికలన్నీ నెరవేర్చుకొని సంతోషంగా నీ కుటుంబంతో గడపబోతూ ఉన్నావు. ఇక నువ్వు నీ సమస్యల గురించి, నీ కష్టాల గురించి ఆలోచించొద్దు. అవన్నీ నేను చూసుకుంటాను కదా, వాటి గురించి ఎలాంటి ఆలోచన నీకొద్దు. నీ జీవితం సంతోషంగా నువ్వు తప్పకుండా నడవాలి. దానికి ఏం చేయాలో దాని గురించి ఆలోచించుకో. కష్టాలు వస్తాయేమో, సమస్యలు వస్తాయేమో, నేను ఎలా వాటిని గట్టెక్కించాలి, ఎలాంటి అనవసరమైనటువంటి ఆలోచనలు అనేది చెయ్యొద్దు. నేనున్నానుగా, ప్రతి సమస్యకు ఒక మార్గాన్ని చూపిస్తాను. నీ ప్రతి కష్టాన్ని నేను తీర్చి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఈ క్షణం నువ్వు గడిపేటువంటి ఈ క్షణం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉంటే చాలు. ఈ తండ్రిపై ఉండే నమ్మకాన్ని నువ్వు కోల్పోవద్దు. నా తండ్రి నాతోనే ఉన్నాడు, నా తండ్రి నన్ను అన్నీ చూసుకుంటాడని మనస్ఫూర్తిగా నువ్వు నన్ను నమ్మితే చాలు. అలా ఇక నువ్వు దేని గురించి కూడా అసలు భయపడనే వద్దు. ఎవరి గురించి కూడా నువ్వు బాధపడవద్దు. ధైర్యంగా ఉండు. ఇక కొత్త సంవత్సరంలో నీ కోరిక తీర్చబోతున్నానని తెలిపేందుకే నీ జీవితంలో కొన్ని మార్పులు నేను జరిపిస్తున్నాను. కొంచెం వాటిని గమనిస్తూ ఉండు. నీ జీవితం చాలా అందంగా, ఆనందంగా ఇప్పటి నుంచి ఉంటుంది. తప్పకుండా నీకు అర్థమవుతుంది, నా తండ్రి నా జీవితంలో మార్పు తీసుకొని వస్తున్నారు, నాకు సంకేతాలు అందిస్తున్నారని నువ్వే అర్థం చేసుకుంటావు కూడాను. నీ జీవితం ఎలా ఆనందంగా ఉంటుందంటే ఒక్కసారి కూడా నువ్వు అసలు నిజంగా ఇలా జరిగింది కదా, బాబాగారు నాకు ఇంత మంచి సందేశాన్ని పంపించారు కదా, అసలు నా కోసమే ఈ సందేశాన్ని బాబాగారు నాకు పంపించారు అనేటువంటి ఒక ఒక అద్భుతమైనటువంటి ఆలోచన విధానాన్ని నువ్వు తప్పకుండా అలవరుచుకుంటావు. అంత గొప్ప సందేశాన్ని ఈ బాబా నీకు తప్పకుండా అందించబోతున్నాడు. మరి ఉద్యోగం రాలేదని బాధపడద్దు. జీవితం ఎప్పుడు కూడా అంటే ఎటు వెళ్ళిపోతుందని అసలు నువ్వు కుమిలిపోవద్దు.
నీ జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో ఒక్కసారి నువ్వు నేను చెప్పినటువంటి మాటల ద్వారా నీకు తప్పకుండా అర్థమవుతుంది. ఉద్యోగం రాలేదని, వివాహం కుదరలేదని ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నీ కోసం నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులందరూ కూడా ఏమైపోతారు? ఒక్కసారి నువ్వు గమనించు. నీకు నేను పంపించేటువంటి సంకేతాలను నువ్వు తప్పకుండా గమనించు, జాగ్రత్తగా కూడా ఉండు. నీకే అర్థమవుతుంది. నువ్వు ఇప్పటి వరకు నన్ను కోరిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు అడిగిన ప్రతిదీ కూడా నీకు తప్పకుండా ఇస్తాను. నువ్వు సంతోషంగా ఉండడానికి, నీ కుటుంబం ఎప్పుడూ ఆనందంగా గడపడానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నేను నీకు తప్పకుండా అందిస్తాను. ఎవరి మాటలు వినొద్దు, అసలు ఎవరి గురించి ఆలోచించొద్దు. నీ తలరాత బాగోలేదని ఎవరైనా అంటే మాత్రం వారికి నువ్వు సమాధానం తప్పకుండా చెప్పు. నా తలరాత రాసింది నా బాబా, ఆయన ఎప్పుడూ నాకు అన్యాయం చెయ్యరు. నా తండ్రి ఏం చేసినా అందులో న్యాయం ఉంటుందని వారికి తప్పకుండా చెప్పు. ఒకవేళ నిజంగానే నా తలరాత బాగోలేద లేకపోతే ఆ తండ్రే దానికి మారుస్తాడు అని ఖచ్చితంగా నువ్వు చెప్పమ్మా. ఎప్పుడైతే ఇలాంటి గట్టి విశ్వాసాన్ని నీ మనసులో నిలుపుకుంటావో అప్పటి నుంచి నీ జీవితం సంతోషంగా తప్పకుండా మారిపోతుంది. ఇవన్నీ వట్టి మాటలు కాదు. ఈ బాబా చెప్పేటువంటి నీ జీవితంలో జరిపించబోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటలని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఈ అద్భుతాలు ప్రతి ఒక్క అద్భుతం నీ జీవితంలో నేను తప్పకుండా జరిపిస్తాను. నన్ను నమ్మిన నా బిడ్డలకు నేను ఎప్పుడు కూడా అన్యాయం అనేది చెయ్యను. నువ్వు కోల్పోయిన దానిని నేను తిరిగి తీసుకురాలేకపోవచ్చు, కానీ నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా ఇప్పటి నుంచి నేను నెరవేర్చబోతున్నాను. మరొక దానితో భర్తీ చేయగలను. కోల్పోయినవి మన కర్మానుసారం కోల్పోతామని తప్పకుండా గ్రహించు. భర్తీ చేసే ప్రతి ఒక్కటి ఆ బాబా నీకు అనుగ్రహించేటువంటి బహుమతి అని గుర్తించు. అర్థమవుతుంది కదా? నువ్వు ఏదైతే కోల్పోయావో అదే నేను నీకు తిరిగి ఇవ్వలేకపోవచ్చు, కానీ అంతకంటే అత్యద్భుతమైనటువంటి నా బిడ్డను నేను ఇవ్వగలను. అర్థమవుతుంది కదా? ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు అనేది చెందొద్దు. పది మంది పది రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది కలికాలం. నీ బాబా నీతో ఉన్నారు కదా, నువ్వు వారి మాటలు ఏవి పట్టించుకోవద్దమ్మా. అందరి మాటలు వినాలి, కానీ కొంతమంది మాటలను మనం ఆచరించాలి. నీకు ఏవైతే ఉపయోగపడతావో, నీ ఎదుగుదలకు ఏవైతే సహకరిస్తాయో వాటిని మాత్రమే నువ్వు తప్పకుండా తీసుకుని రావాలి. ఈ బాబా నీకు చెప్పింది అర్థమవుతుంది కదా? అందరి మాటలను గుడ్డిగా నమ్మొద్దు. నీకు ఇష్టమైన మనిషి మాటలను మాత్రమే నువ్వు నమ్ము. నీకు ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా ఈ తండ్రి యొక్క ఆశీస్సులు ఉంటాయి అని గుర్తుపెట్టుకో. ఈ తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు. నా బిడ్డ చుట్టూ ఒక రక్షణ కవచంలా నేను నిలబడిపోతూ ఉంటాను. ఒక రక్షణ కవచంలో ఉండి నా బిడ్డను ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటాను. ఎవరున్నా లేకపోయినా ఈ బాబా ఉన్నాడు, నాకు నా బాబా ఉన్నాడు, బాబా చేసేటువంటి లీలలన్నీ కూడా నాకు తప్పకుండా తెలుస్తున్నాయని నీ మనసు కనిపిస్తే చాలు. ఎవరున్నా లేకపోయినా ఈ బాబా నీ తోడుగా ఉంటాడు. ఈ విషయాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. నీకు మంచిగా మంచి బహుమతి నేను తప్పకుండా ఇవ్వబోతున్నాను. ఈ కొత్త సంవత్సరం ఆరంభమయ్యి రెండు రోజులైంది. తప్పకుండా నీ జీవితం చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉండబోతుంది. ఇప్పటి నుంచి నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను తప్పకుండా చూస్తావు. ఇది ఈ బాబా మాటగా తప్పకుండా గుర్తుపెట్టుకో. ఎందుకంటే నేను ఇచ్చిన ప్రతి మాట ఎప్పుడూ అబద్ధం కాదు. నీకు జరగాలని ఉంటే తప్పకుండా నేను జరుగుతుందని చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు ఏవైతే ఉంటాయో ఈ రోజుతో స్వస్తి పలకబోతున్నాను, చెప్పబోతున్నాను వాటికి నేను. అంటే ఈ సంవత్సరం అంతా కూడా నువ్వు చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందబోతూ సంతోషంగా ఉంటావని మరీ మరీ చెప్తున్నాను. ఈరోజు ఆ రూపంలో కాకపోయినా వేరే రూపంలో అయినా అంతకంటే అద్భుత అత్యద్భుతమైనటువంటి బాబాగారు మీకు ప్రసాదించబోతున్నారని మీరు ఎప్పుడు కూడా వెనకాడరు. అది ఎంతో కష్టపడుతున్నటువంటి తన బిడ్డకు ఎప్పుడు కూడా బాబాగారు ప్రసాదించేటువంటి ఒక బహుమతిని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చాలా విలువైన వాటిని కోల్పోయి బాధపడుతున్నటువంటి తన బిడ్డలకు బాబాగారు ఇచ్చేటువంటి ఒక ఓదార్పని బాబాగారు ఎప్పుడు కూడా తన బాధ్యతను విస్మరించరండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని, ఈ విషయాన్ని బాబాగారు స్వయంగా చెప్తున్నారు. తన బిడ్డలందరికీ తన బాధ్యతని, వారి సంతోషం తన బాధ్యత, వారి ఆనందం అంతా కూడా బాబాగారి బాధ్యతగా బాబాగారు స్వయంగా అనుకుంటూ ఉంటారనమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు తప్పకుండా ఆలోచించండి. మనం నమ్మాలి. బాబాగారిని నమ్మిన ఏ బిడ్డ కూడా చెడిపోయినట్టు లేదండి. బాబాగారిని నమ్మినటువంటి ప్రతి బిడ్డ సంతోషంగానే ఉంటారనమాట. వారు కోరుకుంటున్నటువంటి జీవితం రావడానికి కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ తప్పకుండా వారు ఏదైతే బాబాగారిని కోరారో అంతకంటే అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారనమాట. దానికంతా కూడా మనం చేయవలసింది ఒకే ఒకటి, ప్రతిరోజు కూడా బాబాగారి నామస్మరణ చేసుకోవడం, బాబాగారి మనసును తప్పకుండా మీరు అర్థం చేసుకోవడం, తమ మన గుండెలతో నింపుకోవడం. ఇదొక్కటే బాబాగారు అడుగడుగునా మనకు చెప్తూ ఉంటారు. ఎటువంటి స్వార్థం లేకుండా, ఎవరు ఎవరికి చెడు కోరుకోకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా, మీ దగ్గరకు రానివ్వకుండా ప్రతిరోజు కూడా బాబాగారి నామస్మరణ చేసుకోండి. ప్రతిరోజు కూడా నాకు పూజ చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా ఈ తండ్రిని నీ గుండెలలో నిలుపుకో. ఇవి మాత్రం చేయి చాలు. నువ్వు అనుకున్న దానికోసం శ్రద్ధ సబూరితో ఉండు. నిరంతరంగా నీ ప్రయత్నాలను నువ్వు చేస్తూ ఉండు. ఇవి ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళకి ఎప్పుడు కూడా నా ఆశీస్సులు ఉంటాయి. వారి జీవితం చాలా చాలా సంతోషంగా రంగురంగుల హరివిల్లు వలె నేను ఆశీర్వదిస్తాను అని బాబాగారి ఈరోజు అంటూ ఉన్నారండి. అర్థమైంది కదండి మనం చెయ్యవలసినటువంటి పని ఏంటో. ఎవరికైతే ఎవరి మనసులో అయితే ప్రతిరోజు దైవనామస్మరణ చేస్తూ ఉంటారో, దైవానికి పూజ చేస్తూ ఉంటారో, ఈ తండ్రి స్వయంగా మీకు మంచిగా ఏదైనా సరే మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడనే విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో బాబాగారు స్వయంగా తన భక్తులకైతే చెప్తున్నారండి. మీరందరూ కూడా సంతోషంగా ఉంటారు, మీ జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుందని బాబాగారు మనకు ఈ వీడియో ద్వారా తెలియపరిచారండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన Sai Pilupu ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.